అద్భుత బాలయేసువా మామో.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం బాల యేసుని దేవాలయంలో కనుగొనుట. లూకా శుభవార్త రెండవ అధ్యాయము నలభై ఒకటో వచనం నుండి యాభై రెండు వచనాలు మనం చూసినట్లయితే, యెరూషలేము దేవాలయానికి పరిశుద్ధ మరియ తల్లి, జోజప్ప గారు బాలయేసుని తోడ్కొని వెళ్ళారు. సో దీని నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, పిల్లల్ని దేవుని ఆలయానికి తీసుకుని వెళ్ళాలి. ఏ తల్లిదండ్రులైతే పిల్లల్ని దేవుని ఆలయానికి నడిపించగలుగుతారో వారు దీవించబడతారు, దేవుని యొక్క కృపానుగ్రహాలు పొందుకోవడానికి సిద్ధపడతారు. పరిశుద్ధురాలైన మరియ తల్లి, నీతిమంతుడైన జోజప్ప గారు బాలయేసుని యెరూషలేము దేవాలయంలోకి తీసుకువెళ్ళారు. ఎప్పుడైతే దేవాలయానికి తీసుకువెళ్ళారో ఆ జనులు కిక్కిరిసి ఉన్నందున, పాస్కా పండుగ సందర్భంగా జనులు కిక్కిరిసి ఉన్నందున మన బంధువుల్లో మన పరిచితుల్లో ఎవరు ఒకరితో ఒకరు ఉంటారనుకున్నారు. అక్కడ సాతాను శోధించడం మొదలెట్టింది. మన వాళ్లతోనే ఉంటారు అనుకుని వాళ్ళు ఒకరోజు ప్రయాణాన్ని కొనసాగించారు. ప్రియులారా, దేవాలయానికి తీసుకువచ్చిన తల్లి, దేవాలయానికి తీసుకువచ్చిన సాకుడు తండ్రి అయిన జోజప్ప గారు మన బంధువులే ఉంటారులే అన్న హేమరపాటు వాళ్ళ జీవితంలో ఆందోళన కలిగించింది, వాళ్ళ జీవితంలో భయాన్ని కలిగించింది, వాళ్ళ జీవితంలో శోధనకి తావిచ్చింది. ఎప్పుడైతే యెరూషలేము దేవాలయంలో వదిలేసి వాళ్ళు ఒకరోజు బంధువుల్లో ఉంటారని ఒకరోజు ప్రయాణం కొనసాగించారో, బాలుని కొరకు వెతకడం నా ప్రారంభించారు. మనం కూడా ప్రతిరోజు దేవుని వెతుకుతుండాలి. ఎప్పుడైతే మనం దేవుని వెతుకుతుంటామో దేవుడు మనకు దగ్గర అవుతుంటాడు. యాకోబు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, మీరు దేవుని దగ్గరికి రండి, ఆయన మీకు దగ్గర వాడగును. మరియ తల్లి, జోజప్ప గారు బాలయేసుని చుట్టుపక్కల అన్ని చోట్ల వెతికారు. ఏమయ్యాడు బాలయేసు అని వాళ్ళని కొంత మనస్తాపం కలిగించింది, కొంత ఆందోళన కలిగించింది, కొంత ఇబ్బంది పెట్టింది. ప్రియులారా, నీతిమంతుడైన జోజప్ప గారు, పరిశుద్ధురాలైన మరియ తల్లి వారిద్దరూ కూడా కొద్దిపాటు హేమరపాటు వలన, కొద్దిసేపు హేమరపాటు వలన వాళ్ళ జీవితంలో ఆందోళన, భయము, ఇవన్నీ కూడా కలిగించింది. అందుకొరకే బాలయేసు కోసం వెతికి వెతికి వేసారిపోయారు. ప్రియులారా, దేవుని కొరకు మనం ఈరోజు వెతుకుతున్నామా? దేనిని వెతుకుతున్నాం మనం? ఈరోజు డబ్బుని వెతుకుతున్నాం, అధికారాన్ని వెతుకుతున్నాం, లోకములో దొరికే ప్రతి వస్తువు కొరకు వెతుకుతున్నాం. కానీ దేవుని వెతకడానికి మనం తగిన సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం. పరిశుద్ధురాలు, నీతిమంతుడు ఇద్దరూ కలిసి వెతుకుతూ వెతుకుతున్నారు. మళ్ళా తిరిగి వారికి ఒకటే గుర్తొచ్చింది, ఎక్కడికైతే బాలయేసుని తీసుకువెళ్ళారో మళ్ళా అదే దేవాలయానికి తిరిగి రావడం మొదలెట్టారు. నిజమే ప్రియులారా, ఎక్కడైతే పడిపోయామో అక్కడే మనం నిలబడగలగాలి. ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే మనం వెతకడం నేర్చుకోవాలి. ఈ సంఘటన ద్వారా దేవాలయంలో దేవుణ్ణి వెతకడం ప్రారంభించారు. ఎప్పుడైతే దేవుణ్ణి వెతకడం ప్రారంభించారో దేవుని కనుగొనగలిగారు. మళ్ళా వాళ్ళ జీవితంలో భయం పోయింది, ఆందోళన పోయింది, అశాంతి పోయింది, అలజడి పోయింది. బాలయేసుని చూడగానే వాళ్ళ ముఖాలలో ఆనందం వెల్లివిరిసింది. అవును ప్రియులారా, ఎవరెవరైతే దేవుని వెతుకుతుంటారో, ఎవరెవరైతే దేవుని కోసం తపిస్తుంటారో, ఎవరెవరైతే దేవుని దేవుని కోసం జపిస్తుంటారో వాళ్ళకు దేవుడు ప్రత్యక్షమవుతుంటాడు. వాళ్ళ జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేస్తాడు ఆ బాలయేసు. ఆ మరియ తల్లి జోజప్ప గారు బాలయేసుని దేవాలయంలో కనుక్కున్నారు. అవును ప్రియులారా, మనం దేవాలయంలో దేవుని కనుక్కొనగలుగుతున్నామా? ఎప్పుడైతే మనం దేవాలయానికి వెళ్తున్నామో దేని కొరకు వెళ్తున్నామో అనేది మనం ఆలోచించుకోవాలి. ఎప్పుడైతే దేవుణ్ణి దేవాలయంలో కనుగొనగలుగుతామో సంపూర్ణ ఆనందాన్ని చవిచూడగలుగుతాము. మనలో అశాంతి పోతుంది, మనలో అలజడి పోతుంది. అందుకే మత్తయి శుభవార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో భారము చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండు, నేను మీకు విశ్రాంతినిచ్చేదను. బాలయేసును చూడగానే తల్లి మరియలోను సాకుడు తండ్రి జోజప్ప గారిలో ఆనందం వెల్లివిరిసింది. మన జీవితాలలో దేవాలయానికి వెళ్ళి దేవుని కనుగొని ఆనందం వెల్లివిరిసేటట్లు మనం కూడా సిద్ధపడదాం. ఆ ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్.